ఒరే ప్రశాంత్, ఇప్పటి వరకు అయినవన్నీ మర్చిపోయి మనం బయటికి వెళ్ళాక మంచిగా ఉంటాం కదరా అంటూ అమర్దీప్ అయితే ప్రశాంత్ డిస్కస్ చేస్తూ ఉంటాడు. అమర్ ఇప్పటికే చాలా మారిపోయాడని చెప్పుకోవచ్చు. ఐదు వారాలు ఒక లెక్క, ఇక్కడ తన భార్య వచ్చాక మరో లెక్క అన్నట్లు హౌస్లో అందరితో ఎంత చక్కగా ఉంటున్నాడు. వీలైనంత వరకు శివాజీ, యావర్ వీళ్ళతో కూడా టైం స్పెండ్ చేస్తూ కనిపిస్తున్నాడు. ప్రియాంక సైతం పల్లవి ప్రశాంత్, శివాజీ వీరందరితో ఎక్కువగా కిచెన్లో కనిపిస్తూ ఉంది. ఇలా సీరియల్ బ్యాచ్ అనే ట్యాగ్ని అయితే పక్కన పెట్టేసి ఇప్పుడు హౌస్లో ఇంకా ఉన్నది నాలుగు వారాలే కాబట్టి అందరూ ఎంతో చక్కగా అయితే ఒకరితో ఒకరు మాట్లాడుకుంటూ ఉంటున్నారు. అయితే ఇలా ఈ డిస్కషన్ అవుతున్న సమయంలోనే బిగ్ బాస్ అయితే అందరినీ గార్డెన్ ఏరియాకి రమ్మంటారు. అదే క్యాప్టెన్సీ కంటెండర్ ఫైనల్ టాస్క్ని అయితే పెట్టబోతున్నామని చెప్పడం జరుగుతుంది. అలా గార్డెన్ ఏరియాకి రావడంతో ఇక హౌస్ మేట్స్లో అయితే టాస్క్ని మొదలు పెడుతున్నామని, ఇలా మొదటి టాస్క్లో ఎవరైతే ఓడిపోతారో వాళ్ళు సంచాలకులుగా వ్యవహరించాలి అంటూ చెప్పడంతో శోభ అయితే ఓడిపోవడం జరుగుతుంది. అలా శోభ మొదటి సంచాలకుడిగా వ్యవహరిస్తూ గౌతమ్ అయితే రెండో లెవెల్లో ఓడిపోయి, రతిక మూడో లెవెల్లో ఓడిపోయి ఫైనల్ వరకు అయితే అమర్ ప్రియాంకలు చేరుకుంటారు ఈ క్యాప్టెన్సీ టాస్క్లో.